ప్రియమైన ప్రజలకు నమస్కారం. దళిత ఆదివాసీలపై దాడులను ఖండించండి. తిరుపతిలో ఉన్మాదుల ఆగడాలను అరికట్టండి. రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో రాష్ట్ర సదస్సు ఈ నెల ఇరవై తొమ్మిది ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు స్థానిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నందు జరగబోతున్నది. మీ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి తప్పక ఆ సదస్సులో పాల్గొనాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ప్రశాంతతకు మారుపేరుగా ఉన్న తిరుపతి నగరంలో మతం పేరిట ఉన్మాదుల చేష్టలు పెట్టరేగిపోతున్నాయి. పౌర సమాజం నివ్వెరపోయేలా వీరి ఆగడాలు మితిమీరుతున్నాయి. తిరుమల వెంకన్న స్వామి పరిరక్షకులమంటూ బరితెగించి అడ్డు అదుపు లేని మాటలు మాట్లాడుతున్నారు. తిరుపతి బస్టాండులో సామాగ్రిని పోగు చేసుకునే ముస్లింల పకీరుల నుంచి యూనివర్సిటీలో పనిచేస్తున్న ప్రొఫెసర్ల వరకు వీరి దాడులకు గురవుతుండటంతో ఆందోళన కలిగిస్తున్నది. తిరుమల దేవుడే బీబీనాంచారని వరించి మత సామరస్యానికి ప్రతీకగా సాటుకుంటుంటే ఆ దేవుడు పేరు చెప్పి దాడులకు పూనుకుంటున్న వారి పట్ల తిరుపతి ప్రజలు గలం ఇప్పాల్సిన సమయం ఆసన్నమైనది. కేంద్రంలోని బీజేపీ మూడవసారి అధికారంలోకి వచ్చాక దక్షిణాది రాష్ట్రాల్లో తన పట్టును పెంచుకోవడానికి పవన్ కళ్యాణ్ లాంటి వారిని అడ్డం పెట్టుకుని సనాతన ధర్మం పేరిట వైషమ్యాలను సృష్టించడానికి ప్రయత్నిస్తున్నది. కేంద్రం బీజేపీ విద్వేష వ్యూహాల అమలుకు తిరుపతి నగరాన్ని వేదికగా చేసుకుని తమ అమానుష క్రీడను సాగించాలన్న కుట్రను ప్రారంభించారు. దీనికి నాందిగా బజరంగ్ దళ్ పేరిట మహారాష్ట్ర నుంచి తిరుపతికి వచ్చి నివాసం ఉంటున్న రౌడీలు శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలోని ఒక దళిత ప్రొఫెసర్పై భౌతిక దాడికి తెగబడ్డారు. ఈ ఘటనకు తెర వెనుక సూత్రధారి బీజేపీనే. తిరుపతి నగరాభివృద్ధికి విద్య, వైద్యం, పారిశుద్ధ్యం, తాగునీటి అవసరాలకు కేటాయింపులు చేసినా సిమ్స్ ఆసుపత్రిలో హిందువులే డాక్టర్లుగా ఉండాలన్న గరుడ వారాదికి టీటీడీ నిధులు వెచ్చించవద్దని బీజేపీ కోర్టులో వేసే పిటిషన్లే తిరుపతి అభివృద్ధికి ఆటంకంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో తిరుపతి నగరంలో వీరి తప్పుడు చేష్టలను అడ్డుకునేందుకు, ప్రజల్ని చైతన్యవంతం గావించడానికి రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో మరి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవన్ నందు సదస్సు నిర్వహిస్తున్నాము. ఈ సదస్సుకు వేలాదిగా ప్రజలు పాల్గొని విధి విజయవంతం చేయాలని కోరుతున్నాము. ఈ యొక్క రాష్ట్ర సదస్సుకు ముఖ్య అతిథులుగా, వక్తలుగా కామ్రేడ్ పెనుమల్లి మధు గారు, మాజీ రాజ్యసభ సభ్యులు, సిపిఎం పార్టీ, అదేవిధంగా ఎన్ తులసిరెడ్డి గారు, మాజీ రాజ్యసభ సభ్యులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకులు, మరియు పి గురప్ప గారు, విశ్రాంత న్యాయమూర్తి, వీరితో పాటు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఈశ్వరయ్య గారు కూడా పాల్గొని మాట్లాడుతున్నారు. వీరితో పాటు తిరుపతిలో ఉన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు, ప్రజా సంఘాల్లో పనిచేసేటువంటి కార్యకర్తలు, నాయకులు కూడా పాల్గొని మాట్లాడబోతున్నారు. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.